తండ్రి మరియు తల్లి కృష్ణారెడ్డి తండ్రి, తల్లి అన్నమ్మ. వీరికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. పెద్ద ఆయన కరుణాకర్ రెడ్డి, చిన్న ఆయన సత్యనారాయణ రెడ్డి మరియు వీరికి అక్క అయినటువంటిది జయమ్మ. ఈయన హై స్కూల్ మటుకు తండ్రి టీచర్ కనుక ఎల్లారెడ్డిపేటలో హై స్కూల్ వరకు పూర్తి చేసిండ్రు. ఆ తర్వాత ఇంటర్మీడియట్ కరీంనగర్లో చేసిండ్రు. కరీంనగర్ నుంచి ఐటీఐ పెద్దపల్లి ఐటీఐ చేసిండు. ఐటీఐ నుంచి తక్కలపల్లి బసంతనగర్లో జాబ్ చేసిండు. జాబ్ చేసిన తర్వాత వన్ ఇయర్ తర్వాతనే అతడు యూజీ అయ్యిండు. అప్పటి నుంచి గోపాలరావుపల్లికు వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయినా కూడా రాలేదు. వాళ్ళ అన్న కొడుకు చనిపోతే కూడా రాలేదు. ఇంకా ఏముంటుంది, వరకైతే రాలే. ఎప్పుడైతే చెన్నారెడ్డి పీరియడ్లో నిర్బంధం లేని టైంలో ఒక పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల క్రితం గోపాలరావుపల్లికు ఒకసారి వచ్చిపోయినటువంటి సంఘటన. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ఛత్తీస్గఢ్లో ఉన్నాడు అనేది తెలుసు, అంతే తప్ప ఏం లేదు. ఇవాళ పేపరు టీవీలో చూసుడు ద్వారా అతని ముఖాన్ని చూసి అప్పుడు నలభై ఐదు సంవత్సరాల క్రితం చూసి అతన్ని గుర్తుపట్టుడు అతడే అనేది కూడా మాకు సాటిస్ఫై అయింది. అతను తెచ్చుకోవడానికి వరకు వాళ్ళన్న ప్రయత్నం చేస్తుండు. తప్పనిసరిగా గోపాలరావుపల్లికు తీసుకొచ్చి అంత్యక్రియలు జరపడానికి అన్న ఎదురు చూస్తుండు.
కుక్షేతు సాగర సర్వ సప్తద్వీపావసుందర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో.
హైదరాబాద్ యుద్ధం. ఇప్పుడు ఈ- ఈయన గురించి మనం ఊరోళ్ళం కాబట్టి మనం కొన్ని వాస్తవాలు తెలుసు. సిరిసిల్లోళ్ళకి శ్రీలంకలకు నువ్వు చూసినావా ఆయనను?